మెరుగైన విధంగా వాటిని జనం ముందు పెట్టడానికి వీలు కల్పించే సమాజంలో మనకంటూ ఒక ప్రత్యేకత సాధించుకోవడానికి ఈ పుస్తకాలు ఎంతగానో ఉపయోగపడతాయి. విజ్ఞానానికి కులమతాలు లేవు, సత్యానికి ధర్మానికి తప్ప కులానికి ప్రాధాన్యత లేదనే విషయాన్ని భారతీయ పురాణ వాంగ్మయం అనేక సందర్భాల్లో రుజువు చేసింది. కాబట్టి ఈరోజు సమాజంలో ఉన్నట్టు ఈ కుల జాడ్యం, లేకపోతే ధన ప్రభావం, లేకపోతే మన కొంతమంది తమ శక్తిని ఉపయోగించి సమాజాన్ని భయభ్రాంతులు చేయడం, తద్వారా రాజకీయ ప్రాబల్యం పొందడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. నేను అందుకే ఎప్పుడు చెప్తున్నా, కులము కన్నా గుణము మిన్నా, ధనము కన్నా గుణము మిన్నా, character, calibre, capacity and conduct ఉన్న వాళ్ళని చూసి ఎన్నుకోవాలని చెప్తుంటాను నేను. ఆ స్థానంలో కొంతమంది క్యారెక్టర్ బదులు క్యాస్ట్, కాండక్ట్ బదులు కమ్యూనిటీ, ఆ తర్వాత కొంత క్యాష్, ఆ తర్వాత క్రిమినాలిటీ, నాలుగు తెప్పించారు. మొదటి సీలకు వేరే సీలు. తిరిగి మనం మళ్ళా ఆ క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ ఉన్నటువంటి యొక్క వ్యక్తులను గుర్తించి వాళ్ళని గౌరవించే పద్ధతికి గ్రంథాలయాలు ఎంతగానో ఉపయోగపడతాయి. అందుకని మనము ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రంథాలయాలను సందర్శించడం, ఆ పుస్తకాలను ఉపయోగించుకొని విజ్ఞానాన్ని పెంచుకోవడం, మన పిల్లలకు కూడా ఈ పుస్తకాలు చదివించిన తర్వాత, నెట్ వచ్చిన తర్వాత, గూగుల్ వచ్చిన తర్వాత, గ్రంథ గూగుల్ వచ్చినా నెట్ వచ్చినా ఏది వచ్చినా గ్రంథానికి ఉండే విలువ ఎప్పటికీ ఉంటుంది. చూసేదానికన్నా చదివితే అది పుస్తకం మెదడులోకి బాగా ఎక్కుతుంది, నిలబడిపోతుంది. చూసేది తాత్కాలికమైంది, అది చూడగానే ఇంకోటి వస్తుంది వెంటనే, దాంట్లోకి వెళ్ళిపోతాం మనం. పుస్తకం అలా కాదు, ఒకసారి పుస్తకం చదివితే అది మనసులోకి బాగా ఎక్కుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ గ్రంథాలయాలను ప్రోత్సహించవలసిందిగా, ఈ గ్రంథాలయం మరింతగా మెరుగుగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా దీన్ని ఆధునీకరించడం కోసం ఆధునీకరించడం కోసం మరింత పని చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి గురజాడ గారు చెప్పారు, మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒకటే నిలిచి ఉండునని. అలాంటి జ్ఞానం మనకు కావాలంటే పుస్తక పఠనము, మంచి వాళ్ళ యొక్క మార్గదర్శనము, ఈ రెండు కూడా చాలా అవసరం అని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ అలవాటు చేస్తున్నాను. భారతదేశం యొక్క సాంస్కృతిక వైభవాన్ని, మహోన్నతమైన వారసత్వాన్ని మన పిల్లలను పరిచయం చేయడం కోసం ఈ పుస్తక పఠనం ఎంతగానో ఉపయోగపడుతుంది. వాళ్ళని ఉత్తేజితులు చేసి సమాజ సేవ కోసం ప్రోత్సహించడం. Share and care is the core of Indian philosophy అని మన పెద్దలు చెప్తుంటారు. మనకున్న దాన్ని పక్క వాళ్ళతో కొంత పంచుకోవాలి, తెలివి ఉంటే పంచుకోవాలి, నైపుణ్యం ఉంటే పంచుకోవాలి, మనకు ఆస్తి ఉంటే సంపద ఉంటే దాన్ని కొంత కొంతమేరకు పక్కన వాళ్ళకు కూడా ఇవ్వాలి. ఎందుకంటే అందరూ సంతోషంగా ఉన్నప్పుడే మనం సంతోషంగా ఉండొచ్చు. అందరూ బాధపడుతూ ఉంటే వాళ్ళ మధ్య మనం అన్నా అన్నార్థుల మధ్య మృష్టాన్న భోజనం చేయలేము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ షేర్ అండ్ కేర్ అనే సాధారణ పదాల్లో నుంచి స్ఫూర్తిని పొంది ప్రతి ఒక్కరు కూడా పక్కన వాళ్ళకు కూడా సహకరించేట ప్రయత్నం చేయాలని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా నేను అందరినీ కోరేది ఒకటే, ప్రభుత్వాలు చేసే పని ప్రభుత్వాలు చేస్తాయి, కానీ మనము కూడా మన చుట్టూ జరుగుతున్న లెక్క అభివృద్ధి కార్యక్రమాల్లో చేయూతనివ్వాలి, దాంట్లో భాగస్వాములు కావాలి. ఈ గ్రంథాలయం ఉద్యమానికి ఉన్న చరిత్ర గురించి చెప్పారు కదా, ఇందాక వివరించారు కదా, దాన్ని అర్థం చేసుకుని ఆ స్ఫూర్తితో గ్రంథాలయాల పరిరక్షణ, గ్రంథాలయాల యొక్క అభివృద్ధి అనే విషయాన్ని మనం ముందు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములై ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఈ గ్రంథాలయాన్ని మంచిగా నిర్వహిస్తున్న కోటేశ్వరరావు, అలాగే రామచంద్రరావు నాకు చిరకాల మిత్రులు, చిన్ననాటి స్నేహితులు, అలాగే వారితో పాటు ఇతర కమిటీ మెంబర్లు అందరూ కూడా కలిసి దీన్ని చక్కగా నిర్వర్తించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు వారికి సహకారం ఇవ్వాలని చెప్పని నేను విజయవాడ నగర ప్రజలందరికీ కూడా కోరుతూ, ఈ గ్రంథాలయం మరింత పేరు ప్రఖ్యాతులతో ముందుకు వెళ్ళాలని చెప్పని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటూ నమస్కారం. జై హింద్.
పడటమే కాకుండా ఈ గ్రంథాలయం ఇలా వంద సంవత్సరాల పైగా సేవలు అందిస్తున్నట్టుగా ఆ అసోసియేషన్ కూడా పనిచేస్తోంది. వారు మాకు ఎంతో సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా ప్రస్తుత కార్యదర్శి రామచంద్రరావు గారికి, ఇతర కార్యవర్గ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మాకు ఇంత సమయం కేటాయించి ఈ గ్రంథాలయానికి ప్రత్యేకంగా మా మీద అభిమానంతోనో లేకపోతే రామచంద్రరావు గారి మీద అభిమానంతోనో ఈ మాకు ఇంత సమయం కేటాయించిన వెంకయ్య నాయుడు గారికి ఒక మా గ్రంథాలయ కమిటీ తరపున ఒక చిరు సత్కారం. యాజిటేషన్ అప్పటి నుంచి కూడా వెంకయ్య నాయుడు గారిని ఫాలో అవుతున్నాను. వారి ఉపన్యాసాలు చాలా సందర్భాల్లో వింటూ వస్తున్నాను. ఈరోజు సమయాభావం వల్ల మితముగానే వారు మాట్లాడారు. మరోసారి వారికి ధన్యవాదాలు.
ఆ పుస్తకం కూడా ఇవ్వండి.
చేసినటువంటి అందరికీ కూడా గ్రంథాలయ కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఒక పోలీస్ శాఖ వారికి, ప్రెస్ వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. తదనంతరం.
నిన్న ప్రోగ్రామ్ చాలా బాగుంది. నాన్నగారు కూడా ఆయనతో చెప్పాను, చాలా చాలా బాగా వచ్చింది. అయ్యో.